Navodaya entrance exam modelpaper లో మనం పదిహేనవ సమయం చూసినట్లయితే, సమ్లోకి వెళ్లే ముందు మన వీడియోని మీరు లైక్ చేసినట్లయితే నాకు మరింత ఉత్సాహం జరుగుతుంది. నాకు మరింత ఉత్సాహం ఇచ్చిన వారు అవుతారు కాబట్టి నేను మరిన్ని వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేస్తారని తెలియజేస్తున్నాను. సరే, మనం సమ్లో కనుక వెళ్ళినట్లయితే, A dealer gets fifty-six less if instead of selling a chair, అంటే ఒక చైర్ని యాభై తొమ్మిది రూపాయలు తక్కువకి అమ్మాడట. At a gain of fifteen percent he sells if it a gain of eighty percent. అంటే ఫిఫ్టీ పర్సెంట్ వచ్చే లాభం కన్నా ఎయిట్ పర్సెంట్ వచ్చే లాభానికి అమ్మడం జరిగింది. The cost price of the chair as, అంటే మనకి మీరు బాగా గమనిస్తే ఫిఫ్టీన్ పర్సెంట్ లాభానికి అమ్ముకున్నట్లయితే ఎక్కువ లాభం వచ్చిన కానీ యాభై రూపాయలు యాభై ఆరు రూపాయలు తక్కువ రావడం జరిగిందట. కాబట్టి దాన్ని బట్టి మనం ఏం చేయాలో చూద్దాం చూడండి. ఏ ఏడు వందలు, బి ఎనిమిది వందలు eight hundred, C nine hundred, D nine fifty ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆన్సర్ కనుక చూసినట్లయితే సొల్యూషన్. ఓకే, ఫస్ట్ ఏమిచ్చాడో అది రాసుకుందాం. ఏమిచ్చాడు? పర్సంటేజ్ డిఫరెన్స్ రాసుకుందాం. ఫస్ట్ పర్సంటేజ్ ఇక్కడ ఇక్కడ ఫిఫ్టీన్ ఇచ్చాడు, ఇక్కడ ఎయిటీన్ ఇచ్చాడు. ఇక్కడ మనకి ఏమిచ్చాడు? ఆ పర్సంటేజ్ డిఫరెన్స్ రాద్దాం. రాస్తే percentage difference fifteen minus eight percent, fifteen percent minus eight percent చూసినట్లయితే ఫిఫ్టీన్ నుంచి ఎయిట్ తీసేస్తే సెవెన్ వస్తుంది, సెవెన్ పర్సెంట్. లెస్ అమౌంట్ ఎంత రాసుకుంటాం? లెస్ అమౌంట్ ఫిఫ్టీ సిక్స్ ఎంత ఇచ్చాడండి? ఫిఫ్టీ సిక్స్ ఇచ్చాడు లెస్ అమౌంట్. అది రాస్తాం. There four అప్పుడు ఏమవుతుంది? Seventy percent is equal to fifty six అవుతుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం టోటల్గా రాసుకుంటే కాస్ట్ ప్రైస్ సిపి, సిపి ఎంత ఇప్పుడు? ప్రైస్ హండ్రెడ్, సెవెంటీ పర్సెంట్ కాబట్టి by seven into fifty six. ఈ సెవెన్ ఫిఫ్టీ ఫిఫ్టీ సిక్స్లో ఎన్ని టైమ్స్ పోతుంది? ఏడు ఎనిమిదిల యాభై ఆరు, అంటే ఎనిమిది ఇంటూ ఏడు, ఏడు ఎనిమిదిల యాభై ఆరు అంటే seven eight jar fifty six, eight hundred into eight is equal to ఎంతండి? Hundred into eight zero zero ఒక ఎనిమిది ఎనిమిది అంటే ఎనిమిది వందలు రాస్తాం. ఎయిట్ హండ్రెడ్ అంటే ఎయిట్ హండ్రెడ్ అంటే ఇక్కడ ఆన్సర్ ఏమొచ్చాడు?
ఇటువంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందాలంటే సబ్స్క్రైబ్ బటన్పై ప్రెస్ చేయండి, అలాగే బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి. మీ డౌట్స్, సలహాలు, సూచనలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి.